హలో అండి, welcome to Lucky Vlogs. ఈరోజు మన ఛానల్లో దసరా పండుగ సంబరం గురించి తెలుసుకుందామండి. నేను part 1 లెక్కన తీస్తున్నాను. మా దసరా పండుగ గూడూరులో చాలా మంచిగా చేస్తారండి, ఓకేనా? అన్ని దేవాలయాల్లో కూడా చాలా సూపర్గా చేస్తారు అమ్మవారి దేవాలయాల్లో. నేను దసరా రోజు ముందుగానే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలని శుభ్రం చేసేసుకొని, ఇదిగోండి గుమ్మానికి ఇలా అలంకరణ చేసేసుకున్నాను. గుమ్మం ఎంత అలంకరణగా ఉంది. మాకు ఉండేది 2 ద్వారాలండి, దక్షిణం వాకిలి అలాగే ఈశాన్యం వాకిలి ఉన్నాయి. 2 ద్వారాలకు కూడా పసుపు కుంకుమతో అలంకరణ చేసేసుకున్నామండి, ఓకేనా? పనులన్నీ అయిపోయి చేసుకున్నాము. ఇక్కడ చూడండి, మేము పూజ చేసుకుంటున్నాను. దేవుడికి ఇక్కడ మేము పుష్పాలని సమర్పిస్తున్నాను గాయస్. చూసారా, ఇక్కడ నేను దేవుడికి పూజ అనేది పుష్పం అనేది సమర్పించేసాను. మేము మార్నింగ్ చేసుకోకూడదు, అందుకే మేము ఈవినింగ్ చేసుకుంటున్నాం. అన్ని క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ చేసుకున్నాం గాయస్. ఇదిగోండి, ఇవన్నీ తెచ్చుకున్నాక పూలని సమర్పించేసుకున్నాం. అలాగే దీపం కుందిన్లో మేము ఒత్తులను వేసి పెట్టేసుకున్నాం గాయస్. దీపానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, అలాగే పెట్టాను గాయస్. ఇదిగోండి, ఇక్కడ నేను ఆయిల్ కూడా పోసేసుకుంటున్నాను దీపాల్లో. ఈ విధంగా ఆయిల్ పోసేసుకున్నాం, ఓకేనా గాయస్. ఇప్పుడు మనము దీపాన్ని వెలిగించుకుందాం. అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కానీ వెలిగిస్తున్నాం. మా మమ్మీకి తెలియక వెలిగించేసింది. ఏకహరితతో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి, ఓకేనా గాయస్. అందుకే దీపం ఈ విధంగా వెలిగించేసుకున్నాం. ఇక్కడ ధూపాన్ని వెలిగిస్తున్నాను గాయస్. చూసారా, నేను కడ్డీలు 5 కానీ 9 కానీ తీసుకుంటాం, కానీ మేము ప్రజెంట్ ఇప్పుడు 9 కడ్డీలు తీసుకున్నాం గాయస్. ఇదిగోండి, ఈ విధంగా ధూపాన్ని సమర్పిస్తున్నాను భగవంతులకు. చూసారా, ఈ విధంగా సమర్పించుకోవాలి ధూపాన్ని, ఓకేనా గాయస్. చూసారా, ఈ విధంగా మేము సమర్పించుకుంటున్నాము. ఇక్కడ ధూపం అనేది సమర్పించడం పూర్తయిపోయింది. అందుకే ధూపం స్టాండ్కి అగరబత్తులు అనేది గుచ్చేసాను, అంతే గాయస్. ఇక్కడ సాంబ్రాణి గాయస్, అది సాంబ్రాణి మీద కర్పూరం పెట్టి వెలిగించాను. ఆ సాంబ్రాణి కర్పూరం పూర్తయిన తర్వాత ఆటోమేటిక్గా పొగ అనేది, సాంబ్రాణి పొగ అనేది వచ్చేస్తుంది. అలాగే కర్పూరం స్టాండ్లో కర్పూరం పెట్టి కర్పూరం వెలిగించాను. ఇప్పుడు నేను టెంకాయ కొట్టేస్తాను భగవంతుడికి. ఇక్కడ మా మమ్మీ కొడుతుంది గాయస్, నేను వీడియో తీస్తున్నాను. మేము మా దసరాని ఇలా సింపుల్గానే జరుపుకున్నాము. ఇదిగోండి, భగవంతుడికి ఈ విధంగా టెంకాయని నైవేద్యంగా సమర్పిస్తున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా సింపుల్గానే మా దసరాని జరుపుకున్నాం గాయస్. మేము ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా జరుపుకున్నాము. అది మేము అసలు మామూలుగా అనుకోలేదు ఇంత మాత్రం కూడా జరుపుకుంటామని. ఆ దేవత మాకు ఇచ్చిన వరము, కనీసం ఇంత మాత్రమైనా మేము జరుపుకున్నాం గాయస్. అందుకే చాలా హ్యాపీగా ఉంది.
అసలు జరుపుకుంటామని అసలు అనుకోలేదు, కానీ జరుపుకున్నాము. ఇదిగోండి గాయస్, కొబ్బరికాయ కొట్టేశాను. అలాగే ఇక్కడ నేను హారతి అనేది భగవంతుడికి సమర్పిస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా హారతిని సమర్పించేస్తున్నాను. ఓకేనా గాయస్. కర్పూర నీరాజనం అనేది ఆఖరిలో ఇస్తారు, ఎందుకంటే శాంతి, భగవంతుల్ని శాంతింపు కోసం అందరూ ఇస్తారు కదా గాయస్. అందుకే లాస్ట్లో నేను కూడా కర్పూర నీరాజనం హారతిని భగవంతుడికి శాంతింపు కోసం ఇచ్చాను. అలాగే ఇక్కడ మా మమ్మీ అంటే పూజ అంతా మా మమ్మీ చేసింది, నేను వీడియో తీసుకున్నాను. లాస్ట్లో నమస్కారం చేసుకున్నాం గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి, ఈ విధంగా దసరాకి మేము ఇంట్లో సింపుల్గానే పూజ చేసుకున్నాము గాయస్. ఇంతేను, ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాం. ఇక్కడ టపాసులు అనేది వేస్తున్నారు గాయస్, ఆకాశంలో టపాసులు. ఇది నైట్ పూట ఆకాశంలో వెలిగించారు ఆకాశం టపాసులు. బాగున్నాయి కదా అని చెప్పి నేను వీడియో తీశాను. సౌండ్ కూడా పెడతాను, ఒకసారి చూడండి గాయస్. ఈ టపాసులు అనేది దసరా నైట్ రోజు వెలిగించారు. భలే అనిపించింది గాయస్, బాగుంది. వీడియో తీయాలనిపించింది, వీడియో తీశాను. అంటే మేమున్న స్ట్రీట్లో కాక పక్క స్ట్రీట్లో వెలిగించారు, పైకి ఆకాశంలో కనిపించాయి, బాగున్నాయని వీడియో తీశాను. అలాగే ఇక్కడ మేము ఈవినింగ్ అప్పుడు అంటే పక్క రోజు ఈవినింగ్ అప్పుడు మేము ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చేసాం గాయస్. ఇదిగోండి ఇక్కడ ఇది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే సొసైటీ సెంటర్లో ఉంది, గూడూరు సొసైటీ సెంటర్లో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ గాయస్. ఇదిగోండి మహాలక్ష్మి అమ్మవారిని ఇలా విగ్రహంగా బాగా అంటే ఇది అక్కడ బాగా అలంకరణ చేశారు. చూశారు కదా ఎంత బాగుందో. అంటే ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు శిల రూపాన ఉంటారంట గాయస్. ఇది విగ్రహ ప్రతిష్ట అలంకరణము, బాగుంది కదా అమ్మవారు. ఇదిగోండి పైన ఈ విధంగా పూలతో డెకరేషన్ చేశారు గాయస్. నాకు చాలా మంచిగా అనిపించింది. రోజ్ కలర్ ఫ్లవర్స్తో పైన గంట, అలాగే ఆ పక్క ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇదిగోండి ఇది ఎప్పుడైనా సరే మహాలక్ష్మి అమ్మవారికి విగ్రహం కాకుండా మా గూడులో నేను చూసినంతలో శిలలే ఉన్నాయి. అది ఏ స్ట్రీట్లో అయినా సరే స్ట్రీట్కి ఒక మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్స్ ఉంటాయండి. ఇది మాత్రం సొసైటీ సెంటర్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అండి. మేము సొసైటీ సెంటర్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ సరే చూడండి, ఇక్కడ రాయి రూపంలో శిల రూపంలోనే పూజిస్తారు. మరి ఎందుకో నాకు తెలియదు, విగ్రహం అనేది లేదు. ఏ అంటే వేరే స్ట్రీట్లో చూసినా సరే అదే విధంగా ఉంది. చూడండి, పూలతో ఎంత బాగా అలంకరణ చేశారో. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ లాగా ఇక్కడ అలంకరణ చేశారు అమ్మవారికి. అదేనా, ఇదిగోండి ఇక్కడ ఈ శిల రూపాన పూజిస్తారు. ఇది మెయిన్ శిల అండి అమ్మవారికి. ఇక్కడ మా మమ్మీ పూజ చేస్తున్నారు. ఇదిగోండి కొబ్బరికాయ కొట్టేస్తాం. అక్కడ నీళ్ళల్లో అది పానకం ఉంటే ఆ పానకంలో ఎందుకు కలపడం అని చెప్పి కిందే పెట్టింది మా మమ్మీ. కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాము గాయస్. అప్పుడు కొంచెం లేట్ అయింది, అందుకే అక్కడ ఎవరు లేరు. అందుకే మేము వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని నమస్కారం చేసుకుని పూజ చేసుకొని అప్పుడు వచ్చాము. ఇక్కడ చూడండి, శ్రీ ఆంజనేయ స్వామి స్టాటూ ఉంది. ఆంజనేయ స్వామి నేను లాస్ట్ ఇయర్ జెండా పండుగ అప్పుడు చెప్పాను కదా, ప్రతి స్ట్రీట్కి ఒక ఆంజనేయ స్వామి ఉంటారని. ఇదిగోండి ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారి గుడిలో కూడా ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామిని అలాగే మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాం గాయస్. అంటే ఇది ఆ రోజు ఈవినింగ్ గాయస్ అది, ఓకేనా. ఇక్కడ చూడండి ఈ విధంగా, అంటే ఆ రోజు అంటే కొంచెం పక్క ఆ రోజు కాక పక్క రోజు ఈవినింగ్ వచ్చాము. ఇదిగోండి గాయస్ నైట్ అది, అంటే మేము వచ్చిన నైట్ ఎక్కడ డెకరేషన్ చేస్తున్నారు. శివయ్య, అదే వినాయక స్వామి, శ్రీకృష్ణుడు, సాయిబాబా, నందీశ్వరులు, ముందు గజేంద్రులు వాహనంతో ఉన్నారు. బాగుంది కదా. ఇక్కడ లైటింగ్ కనిపెట్టుంటే బాగుండు, కానీ అక్కడ అంటే రోడ్డు మీద గాయస్, రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఇది ఇలా డెకరేషన్ చేశారు. నాకు మంచిగా అనిపించింది. లైటింగ్లు పెట్టుంటే బాగుండు అనిపించింది. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇది దసరా రోజు నైట్ అర్ధరాత్రి 12 గంటలప్పుడు ఇక్కడ అమ్మవారి ముసుగు తీస్తారు గాయస్. అప్పుడు ఇక్కడ డమ్ములు వాయిస్తారు 12 గంటలప్పుడు. అంటే నేను పోయి వీడియో తీయలేను కదా, అందుకని చెప్పి మా తమ్ముడు నా కోసం వీడియో తీసుకొచ్చాడు. చూడండి గాయస్, ఈ విధంగా డమ్ములు కొడుతూ ఉన్నారు. ఆ డమ్ములు సౌండ్ కూడా మీకు వినిపిస్తా.
చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా డమ్ములు అనేది వాయిస్తున్నారు. కానీ ఇక్కడ ముసుగు తీయడం అనేది లేట్ అవుతుంది. అందుకని చెప్పి మా తమ్ముడు ముందు నారాయణమ్మ అంటే ఈమె మహాలక్ష్మమ్మ దేవత, ఈమె గుడికాడికి ముందు నారాయణమ్మ అమ్మవారు ఉన్నారు. ఆమె బయలుదేరిన తర్వాతే ఊరేగింపుకి తర్వాత ఈమెని బయలుదేరిస్తారు. అందుకే ఈమె ముసుగు ఇంకా తీయలేదు. ఈ లోపల నారాయణమ్మ అమ్మవారిని చూసేద్దామా గాయస్? ముందున్న నారాయణమ్మ అమ్మవారిని చూసేద్దాం, ఓకేనా గాయస్? ఇదిగోని గాయస్, సొసైటీ సెంటర్లో ఉన్న నారాయణమ్మ అమ్మవారిని నైట్ 12 గంటలప్పుడు ముసుగు తీస్తున్నారు. చూడండి గాయస్ ఎలా అరుస్తున్నారో, అరుపులు కూడా మీకు నేను వినిపిస్తాను, రియల్ వాయిస్ కూడా పెడతాను చూడండి. ఇక్కడ అమ్మవారు ముసుగు అనేది తీస్తున్నారు గాయస్, ఓకేనా? ఇక్కడున్న వాయిస్ అంతా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి అమ్మవారి దర్శనాన్ని కూడా.
గొంతు వాసిపోయింది లేవలా తీసేటట్లేడా మనోడా?
పైకి లాగినప్పుడే దిగిందంతే.
ఏదో కాచుకోకొచ్చినట్టు
ఊర్రా.
అంతేగా మామూలుగా ఉండదు మరి.
ఇక్కడ చూడండి, శ్రీ శ్రీ నారాయణమ్మ అమ్మవారికి ఈ విధంగా దిష్టి తీస్తున్నారు. ఇంత అందంగా అలంకరించిన తర్వాత తల్లికి దిష్టి తీస్తారు కదా, అందుకే అందరూ చూస్తారు కదా అలంకరణ అంతా, అందుకే ఆ దిష్టి తగులుతుందని చెప్పి ఆ తల్లికి ఈ పూజారి అనేది దిష్టి తీస్తున్నారండి. చూసారా ఎంత బాగా చేస్తారో. 9 రోజులు నవరాత్రులు అయిపోయిన తర్వాత దసరా పండుగ అయిపోయిన, అంటే దసరా పండుగ ఈరోజు నైట్కి అర్ధరాత్రి 12 గంటలప్పుడు శ్రీ శ్రీ నారాయణమ్మ అమ్మవారు, మహాలక్ష్మమ్మ అమ్మవారు, అలాగే కన్యకా పరమేశ్వరి దేవతలందరినీ ఊరేగిస్తారండి. చాలా బాగా చేస్తారు. ముఖ్యంగా నారాయణమ్మ అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని ఊరేగిస్తారు అండి. చాలా మంచిగా ఉంటుంది. ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు. అలాగే తొలి ఆదివారం దసరా అయిపోయిన, అంటే ఊరేగింపు అయిపోయిన తొలి ఆదివారం రోజు ఈ గుడిలో అన్నదానం కూడా చేస్తారండి. ఆటో ద్వారా అనౌన్స్ చేస్తారు. ఎంత బాగున్నారో చూసారా అమ్మవారు. అక్కడ పూజారి కూడా చూడండి ఎంత ముద్దు పెట్టుకుంటున్న అమ్మవారిని కళ్ళకు అద్దుకుంటున్నారో చూసారా. నా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఎంత బాగుందో చూసారా అమ్మవారు. అసలుకి ఇలాంటి ఇంత దర్శనం ఎలా కనిపిస్తుందో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అర్ధరాత్రి 12 గంటలప్పుడు అండి ఇలా ముసుగు తీసింది. ఆ అమ్మాయిలు అయితే అసలు పోయి నిలబడలేరు, ఎందుకంటే అంతా అబ్బాయిలే ఉన్నారు. అమ్మాయిలు అసలు పోయేదానికి కూడా ప్లేసే ఉండదు. నాకు మాత్రం ఈ వీడియో మా తమ్ముడు తీసుకొచ్చాడండి. మా తమ్ముడు షూట్ చేసి తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా, అందరూ చూడండి ఫోన్లో ఎలా షూట్ చేసుకుంటున్నారో. ఇప్పుడు అమ్మవారు ఊరేగింపుకి బయలుదేరుతుంది. అమ్మవారు అక్కడ పూజారి కూర్చుంటారు. ఇంకా ఊరేగింపుకి బయలుదేరి అందరూ ఇంకా టెంకాయలు అన్నీ, ఇంకా ఊరేగింపుకి వచ్చినప్పుడు అమ్మవారికి టెంకాయ అవి ఇస్తారు కదా, అవన్నీ ఇస్తారండి. చూసారా, ఈ విధంగా అమ్మవారికి అక్కడున్న కొన్ని చిన్న చిన్న పనులు చూసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇది అమ్మవారి గజమాల. అంటే ఊరేగింపుకి ముందు అమ్మవారికి నారాయణమ్మ అమ్మవారి గుడి టెంపుల్ అండి. ఊరేగింపుకు ముందు అమ్మవారి గజమాల. ఇక్కడ ఏంటి అదే మైక్ సెట్లు పెట్టి డ్యాన్స్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. కానీ వాయిస్ ఓవర్ అంటే సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తని ఆఫ్ చేసేసాను. ఇది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర అండి. ఇందాక చూపించాను కదా నేను, చీకట్లో మా తమ్ముడు తీసుకొచ్చారు. ఈ విధంగా ఉంది. ఇది వచ్చి మాత్రం ఇది ఎక్కడంటే అక్కడ ఇది మాత్రం రైతు బజార్ సెంటర్ అండి. రైతు బజార్ సెంటర్ ఇక్కడ. ఇక్కడ వచ్చి ఉండేది ధర్మరాజు టెంపుల్ అండి అది. అదిగో ఎదురుగ్గా ఉంది కదా శ్రీ శ్రీ ధర్మరాజు ఆ టెంపుల్ అండి అది. ఆ గుడి లోపల ఇక్కడ కూడా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఓకేనా. ఇక్కడ ఈ అంకులు సాంగ్ పెట్టుకొని ఆ సాంగ్కి పాడినట్టుగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. కానీ ఇక్కడ నాకు రియల్గా సాంగ్ పెడితే ఖచ్చితంగా కాపీరైట్ పడుతుంది, అందుకే నేను సౌండ్ ఆఫ్ చేశాను. సాంగ్ ఏం సాంగ్ అంటే జన్మభూమి నా దేశం నమో నమామి ఆ సాంగ్ అండి. ఆ సాంగ్కి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఆ సాంగ్ నేను కానీ పెడితే ఖచ్చితంగా నాకు కాపీరైట్ పడుతుంది, అందుకే నేను ఇక్కడ సౌండ్ ఆఫ్ చేసేసాను. ఈ విధంగా పర్ఫార్మెన్స్ చేశారు. ఇదిగోండి డమ్ములతో ఈ విధంగా చేశారు. ఇక్కడ ఇదిగోండి అమ్మవారు. ఇక్కడ ఈ అమ్మవారు ఎవరో నాకు తెలీదు, నేను చూడలేదండి. ఇది మా తమ్ముడు షూట్ చేశాడు, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అమ్మవారిని ఊరేగింపుకి ఈ విధంగా అలంకరణ చేశారు. గూడూరు స్ట్రీట్ ఏ స్ట్రీట్లో ఏ అమ్మవారు ఉంటారో ఆ అమ్మవారికి ఇదిగోండి ఇదంతా మెయిన్ సెంటర్. అది ఆ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది పాత బస్ స్టాండ్. అది I mean clover clock అంటారు, టవర్ క్లాక్ అంటారు ఆ సెంటర్ అండి అది. ఇది ఇకపోతే ఇది ఇక్కడ 2 టౌన్ అనుకుంటా అండి. ఇది 2 టౌన్లో మా తమ్ముడు తీసిన డెకరేషన్ వీడియోస్ అండి ఇవన్నీ. చూసారా, ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చూసారా ఎంత బాగున్నాయో చూడండి. డెకరేషన్ అంతా బాగున్నాయి. ఇదంతా మా తమ్ముడే తీశాడండి, నేను అసలు బయటకే వెళ్ళలేదు, మా తమ్ముడే తీశాడు, నాకు కొంచెం షేర్ చేశాడు. అంత నైట్ పూట నేను ఎక్కడికి వెళ్ళలే అని చెప్పి నేను వెళ్ళలేదండి. చూసారా ఎంత బాగున్నాయి, ఎంత బాగా డిజైన్ చేశారో. ఇక్కడున్న డెకరేషన్ చూడండి. ఇక్కడ స్ట్రీట్, మా గూడూరులో స్ట్రీట్కి ఒక అమ్మవార్లు ఉంటారు. ఒక్కొక్క స్ట్రీట్లో ఒక్కొక్క అమ్మవార్లు, ఒక్కొక్క స్ట్రీట్లో ఒక వెంకటేశ్వర స్వామి అయితే 2 గుడులు ఉన్నాయి. మహాలక్ష్మి అమ్మవార్లు అయితే ఆ శిలా ప్రతిష్టలు స్ట్రీట్కి ఒక మహాలక్ష్మి అమ్మవార్లు ఉన్నారు. అలాగే నారాయణమ్మ అమ్మవారు సొసైటీ టెంపుల్లో ఉన్నారు, ఇందాక చూపించాను కదా. ఇలా చూసి అలాగ ఒక స్ట్రీట్కి ఒక టెంపుల్స్, 2-3 టెంపుల్స్ ఉంటాయి. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేస్తున్నారో లైటింగ్స్తో, విద్యుత్ అలంకరణతో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది గూడూరు 2 టౌన్ అనుకుంటా అండి ఇది. ఎస్, గూడూరు 2 టౌన్. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి. ఇదిగోండి ఇది 1 టౌన్ అంటే అక్కడి నుంచి రిటర్న్ అయిపోయారు. రిటర్న్ అయిపోయిన తర్వాత 1 టౌన్ స్టార్ట్ అండి ఇదంతా. చూసారా మహాలక్ష్మి అమ్మవారి స్టాట్యూ ఎంత బాగా వేశారో, నాకైతే మంచిగా అనిపించిందండి. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ రైల్వే స్టేషన్ నుంచి పాత బస్ స్టాండ్కి మధ్యలో రోడ్డు అండి ఇది. చూసారా, పాత బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి మధ్యలో రోడ్డు మా గూడూరుకి. ఇక్కడ చూడండి ఎంత బాగా పక్కన చూడండి అరటిపళ్ళు, గుమ్మడికాయలు అవంతా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో. కావాల్సిన వాళ్ళు కావాల్సిన. ఇది మెయిన్ అండి టవర్ క్లాక్ సెంటర్. ఇది చూసారు, ఇదంతా ఇక్కడంతా మార్కెట్ అండి. I mean shops అన్నీ ఉంటాయి మాకు. ఇది మెయిన్ టవర్ క్లాక్ సెంటర్ అండి.
ఇక్కడ చూడండి ట్రాఫిక్ అనేది ఎంత ఉందో. ఇక్కడ చూడండి జనాభా అనే వాళ్ళు ఎంత నిలిచిపోయారో. ఇక్కడ ఏదో చేస్తున్నారండి. అదిగోండి ఇక్కడ చూడండి ఇక్కడ అమ్మవారి చూడండి ఎంత బాగా ఉన్నాయి. టవర్ క్లాక్ సెంటర్ దగ్గర మెయిన్ సెంటర్ అంటే ఆ ముందు పోతే రైతు బజార్ అండి అది. ఆ పక్క ఈ పక్క మెడికల్ షాప్స్ ఉన్నాయి లెఫ్ట్ సైడు, రైట్ సైడ్. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి అంటే వేషధారణతో ఎలా చేస్తున్నారంటే ఇక్కడ ఒక పర్ఫార్మెన్స్ అనేది చేస్తున్నారండి. పాపం మా తమ్ముడు అప్పుడే వెళ్ళాడు అనుకుంటా, అందుకే వీడియో తీశాడు. చూడండి ఎంత బాగా లైటింగ్స్తో ఇక్కడ అంతా బాగా చేస్తున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అందుకే చూసారా ఇదంతా వాళ్ళు పెట్టిన లైటింగేనండి, మేము పెట్టిన లైటింగ్ కాదు ఇదంతా. చూసారా అందరూ షూట్ చేసుకుంటా ఉన్నారు.
ఇక్కడ చూసారా ఈ స్టాట్యూ ఎంత బాగుందో, ఇది బాగుంది కదండి. ఇది ఎక్కడంటే మా సొసైటీ సెంటర్ అండి ఇదంతా. ఈ సొసైటీ సెంటర్ కాడ నుంచి మా తమ్ముడు రిటర్న్ తీసుకున్నాడు లాస్ట్కి వెళ్ళి. ఇది అండర్ బ్రిడ్జి. ఇదిగోండి సొసైటీ సెంటర్ లోపలి కాడ నుంచి అండర్ బ్రిడ్జి. ఇదిగోండి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దగ్గర ఆ వెంకటేశ్వర స్వామి స్టాట్యూ ఇస్తుంది. రైట్ సైడ్ కానీ పోతే ఇది లోపలికి కానీ పోతే ఇదిగో రైట్ సైడ్ లోపలికి పోతుంది. లెఫ్ట్ సైడ్ కానీ పోతే ప్రాస్పర్ స్కూల్ వస్తుంది. I mean Narayanamma temple. దీనంతా society centre అంటారు. ఇదిగోండి ఇటు లోపలికి పోవాలి. ఇప్పుడు మనం పోయేది నారాయణమ్మ టెంపుల్ దగ్గరికి అండి. ఇక్కడ చూసారా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో, బాగుంది కదా. నేను ఆల్రెడీ ఫస్ట్లో మీకు చూపించాను కదండి అమ్మవారి టెంపుల్స్ని. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు, లైటింగ్స్ అంతా ఇలా పెట్టున్నారు. ఇదంతా మా తమ్ముడు షూట్ చేశాడండి. ఇదిగోండి అమ్మవారి గుడి కూడా ఈ విధంగా ఉంది చూసారా. ఇక్కడ చూడండి ఎంత బాగా మా ఆర్కిటెక్ట్ అంత ఇదిగోండి అదేనండి మెయిన్ టెంపుల్, శ్రీ శ్రీ నారాయణమ్మ అమ్మవారి టెంపుల్.
అది నేను తీసానండి. ఇదిగోండి ఇక్కడ పైన స్టాట్యూ టెంపుల్ తీయకూడదని మా తమ్ముడు పైన స్టాట్యూ దుర్గమ్మ అవతారంలో ఉంటే ఆ స్టాట్యూని తీశారు. అక్కడి నుంచి మేము ముందుకు వెళ్తున్నాం. అలా ముందుకు వెళ్తే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా వస్తుందండి. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. ఇక్కడ చూసారా, ఇక్కడ చూసారండి ఎంత బాగున్నాయో టెంపుల్స్. ఎంత ఇక్కడ చూడండి మొత్తము కార్లు, ఈ పక్కంతా కార్లు, ఇంట్లో నుంచి ఎవరు కూడా బయటికి రారండి. ఇదిగోండి ఇదంతా.
నా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe and comment friends. Bye bye.